Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిది వచనాన్ని చదువుదాం.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోకపాపము మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. పూర్వకాలంలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము దేవాలయంలో పాపముల పరిహార నిమిత్తము గొర్రె పిల్లను బలిచ్చేవాళ్ళు. అయితే యెషయా ప్రవచించినట్లుగా దేవుని కుమారుడు మెస్సియా రాబోతున్నాడు, ఒక గొర్రెపిల్ల వధకు తీసుకుని పోబడుతున్నట్లుగా తీసుకుని వెళ్ళబడతాడని రాశాడు, ప్రవచించాడు. అంటే పాపమునకు ప్రాయశ్చిత్తము చెల్లించటానికి బలి అనేది అవసరం, ఒక ప్రాణం ఇవ్వబడాలి. మరి గొర్రెపిల్లల్ని అలా బలి ఇస్తూ ఉన్నప్పుడు ఏమిటి జరిగింది? పాపం పరిహరించబడిందా అంటే వాళ్ళ అభిప్రాయం వరకు అంతవరకే. అది క్రీస్తు ప్రభువారు పరిపూర్ణ బలిగా ఈ భూమి మీదకి తీసుకురాబడ్డాడు. అదే ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను సాక్ష్యమిస్తున్నట్లుగా మాట్లాడుతున్నాం. యేసయ్య పరిపూర్ణ బలిగా మరణించినప్పుడు లోకంలోని పాపములు తొలగించబడ్డాయి. క్షమాపణ కొరకు ఎవరు ఎప్పుడు మరి మన పాపములు ఆయన దగ్గర ఒప్పుకొని క్షమించమని అడగటం ద్వారా పాపక్షమాపణ పొందుతాం. వధకు సిద్ధమే, ఆయన వధించబడ్డాడు. ఇక్కడ ఈ సువార్త రచయిత యోహాను కూడా చెప్తాడు, ఆయన కుమారుని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవమును పొందుతాడు అనేటువంటి మాట. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా రావడానికి ముందు ఆయన మార్గాన్ని సిద్ధపరచటానికి పరలోకము నుండి పంపబడిన వ్యక్తిగా బాప్తిస్మిచ్చి యోహాను ఉన్నాడు. కాబట్టి బాప్తిస్మిచ్చి యోహాను యేసు ప్రభుని పరిచయం చేస్తున్నాడు. ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని పరిచయం చేస్తున్నాడు. సిలువ బలి, ఆ బలికున్నటువంటి ఆ సమాంతరాన్ని అప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా గుర్తించగలిగారు. అంటే అప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, విశ్వసించటానికి ఆధారం లేనటువంటి రోజులు. కానీ అప్పటి వరకు ఎలా ఉన్నారంటే గొర్రె పిల్లను బలి ఇవ్వడం అనేటువంటి విషయమే. అప్పుడు క్రీస్తుని చూడగానే వాళ్ళకు బలి పశువు గుర్తొస్తుందన్నమాట.
వధింపబడటానికి వచ్చిన గొర్రెపిల్ల. దేవుడు తాను ఏర్పరచుకున్నటువంటి ప్రజల కోసం పాప పరిహారం చేయటం కోసం బలి సిద్ధం చేశాడు. క్రీస్తు తన శిలువ రక్తము చిందించాడు. ఒక గొర్రెపిల్లను ప్రత్యామ్నాయంగా పంపించటం, అదే ఆయనే వధింపబడినటువంటి గొర్రెపిల్ల. అయితే పిల్లరా, ఇన్ ఓల్డ్ టెస్టిమెంట్ టైం, పాత నిబంధన కాలంలో చంపబడినటువంటి గొర్రెపిల్ల రక్తము పాపమును ఏమాత్రం కూడా పరిహరించలేదు. అది నిజం. ఒకరోజు నిజముగా పాపము తీసివేసే గొర్రెపిల్ల ఎప్పుడు వస్తుందని వాళ్ళు ఎదురు చూశారు. యుగ తరాల నుండి, సంవత్సరాల నుండి ఆ గడి కోసం, ఆ అనగా క్రీస్తు మొదటి రాకడ కోసం వాళ్ళు ఎదురు చూశారు. వాళ్ళు దైవభక్తి గల యూదులే. చాలా సంవత్సరములుగా వాళ్ళు ఎదురు చూశారు. ఇప్పుడు చివరికి సమయం వచ్చింది. ఆ సమయాన్ని పరిచయం చేస్తున్నాడు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అంటే యేసు నిజమైన దేవుని గొర్రెపిల్ల యొక్క రాకను చూ తెలియచేస్తున్నాడు. బాప్తిస్మిచ్చి యోహాను విజయవంతంగా ప్రకటించాడు. ఏమండి, ఇది ఎప్పుడు నిర్ణయించబడింది అంటే జగత్తు పునాది వేయబడక మునిపే. ఆలోచించండి, లోకము సృష్టింపబడక మునిపే ఈ గొర్రెపిల్ల యొక్క ఎంపిక చేయబడింది. వధకు సిద్ధమయ్యాడు ఆయన, వధించబడ్డాడు. ఆయన కొరకు చిన్న నింద పడలేకపోతున్నాం మనం, చిన్న అవమానాన్ని తట్టుకోలేకపోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఆలోచించు. మన కొరకు వధించబడినటువంటి ఆ గొర్రెపిల్ల యొక్క రక్తము ద్వారానే మనకు పాప విమోచన కలిగింది, పాప క్షమాపణ దొరికింది మనకి. అట్టి గొప్ప సాక్ష్యము కలిగి సదా జీవించుదుముగాక. ఆమేన్. Please all close your eyes. Small prayer for you. సార్వభౌముడానికి స్తోత్రములు. వధింపబడిన గొర్రెపిల్ల నీకు వందనములు నాయన. మా కోసం బలిపశువుగా వధించబడ్డారు తండ్రి. మాకు పాపములు విమోచించుట కొరకు, మమ్మల్ని క్షమించుట కొరకు మీరు చేసిన సిలువ త్యాగాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ, మమ్మల్ని మేముగా నీకు అప్పగించుకుంటూ ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. May God bless you. Thank you and all. May God bless you.